హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి సకినాలు ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఇలా చేసుకోవాలి. ఇవి ముందుగా ఎట్లా ప్రిపరేషన్ చూద్దాం. సకినాల పిండి ఇలా ఉంటుంది. ఓవర్ నైట్ బియ్యం నానబెట్టి మార్నింగ్ వడపోసి గిన్నెకి తీసుకుపోయి పట్టించుకొని రావాలి. ఒక 5 కిలోలు బియ్యం పోసినా అనుకోండి, 2 కిలోలు నువ్వులు పోయాల్సి ఉంటుంది. ఇంకా దానికి తగినంత సాల్ట్, ఎంత అంటే 100 గ్రామ్ పడుతుంది సాల్ట్. దీనికి ఓమా ఒక 40 గ్రామ్స్ పడుతుంది 5 కిలోలు అంటే. ఇలా కలిపి పెట్టుకొని ఇలా ఇలా అంటూ ఇలా పోసేయాలి. ఇలా ఇలా రావాలి. పిండి ఇంత ఇంత తీసుకొని ఇట్లా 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 అంటూ మనం ఇలా పోయాలి. ఇలా మనకు తగిన సైజులో పోసుకోవాలి. పెద్దగా అవసరం ఉంటే పెద్దగా, చిన్న అవసరం ఉంటే చిన్నగా. 3 వరుసలు పోస్తే మంచిగా కనబడుతుంది. చూసినా ఇలా వచ్చింది. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్ బాగా వేడి చేసి అందులో కాల్చుకోవాలి. మళ్ళొకసారి చూద్దాం సకినాల పిండి ఎలా తయారు చేయాలో. ఓవర్ నైట్ బియ్యం నానబెట్టాలి శుభ్రం చేసి. లేకపోతే మనకు టైం లేదనుకుంటే కనీసం 5 గంటలు నానబెట్టాలి. ఒక 5 కిలోల బియ్యం అనుకోండి, 2 కిలోల నువ్వులు, ఒక 40 గ్రామ్స్ ఓమా, 100 గ్రామ్స్ సాల్ట్ సరిపోతుంది. ఇవంతా కలిపేసి ఫస్ట్ పొడిపిండిలో అవన్నీ వేసి కలిపేసి ఇంకా తర్వాత ఇలా సకినాలు పోసుకోవాలి. కొలిసింది అనుకో, మన దగ్గర వెయిటింగ్ లేకపోతే ఏం చేయాలంటే, ఒక గ్లాస్ ఉందనుకోండి, ఒక 4 గ్లాసుల వాటర్ 4 గ్లాసుల బియ్యం తీసుకున్నాం అనుకోండి, 2 గ్లాసుల నువ్వులు అట్లా పోస్తే మంచిగా ఉంటుంది. తక్కువ నువ్వులు పోస్తే అంత టేస్టీగా ఉండవు. మేమైతే అలాగే చేసుకుంటాం. కొలిస్తే అలా చేసుకుంటాం, వెయిటింగ్ అయితే అలా ఉంటుంది. సకినాలు చేసినప్పుడల్లా ఇలా ఉట్టి ఇసురవుతూ ఇలా ఉంటుంది. ఉసిరవుతూ ఉట్టి, వేపకాయలు, పలక ఇవి కంపల్సరీ చేయాలి. పలక ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఇలా గౌరమ్మ పెట్టి పోసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్లేట్లతోటి తీద్దాం. ఈ ప్లేట్ ఉంటుంది ఇలాంటి సాఫ్గా, దీంతో ఇవి తీయాలి. ఇట్లా ఇలా ఇలా అన్నీ పెట్టుకొని నూనె వేడిన తర్వాత దాంట్లో వేసేయాలి. చూసారా, ఈ ప్లేట్లల్లో ఇలా తీసేసి ఆయిల్ వేడైన తర్వాత అందులో వేసేయాలి. చూసారా, ఇలా నూనె బాగా కాగిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేస్తే ఇలా ఉంటుంది. అవన్నీ కాగినాయని తెలవాలంటే ఈ బుడగలన్నీ పోతాయి. పోయిన తర్వాత అవి సకినాలు గోలినట్టు మనకు అర్థం. కొంచెం సేపు అయిన తర్వాత తిరిగేద్దాం. చూసారా, ఇలా గోలుతున్నాయి. ఇంకా గోలాలి ఇవి. చూసారా, ఫైనల్గా సకినాలు ఇలా వస్తాయి. ఒకటి ఉంచి చూద్దాం. చూసారా, ఇలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends. పండు మిరం వేసి ఇలా చివరికి ఇలా వేసుకుంటాం మేము. కిలోకి పావు కిలో ఉప్పు కలిపి పడతాం చూడండి పండు మిరం. అది వేసి ఇలా చివరిలో పోసుకుంటే మంచి టేస్టీగా ఉంటాయి. అవి గోలితే ఎలా ఉంటాయో చూద్దాం ఇప్పుడు. చూసారా, గోలితే ఇలా వస్తాయి.